పిల్లలు మాత్రం చాలామంది వేదం చదువుకోవడానికి ఆసక్తి చూపిస్తున్నారు. కానీ మనకు ఎక్కడ కూడా అవకాశం లేకుండా పోయింది చదువుకోవడానికి. వేద విద్యాలయాలు చాలా తక్కువగా ఉన్నాయి. సంస్కృత విద్యాలయాలు కూడా అక్కడక్కడ కనిపిస్తాయేమో కానీ వేద విద్యాలయాలు చాలా చాలా అరుదనమాట. అయితే ఇక్కడ మాత్రం అందరికీ వేదం అన్నటువంటిది ఇక్కడ లభిస్తుంది. కాబట్టి విద్యార్థులైతే వస్తున్నారు, వారికి ఇక్కడ వసతి కూడా కొంత మట్టుకు ఉంది. ఇంకా పెంచుకోవాలన్నటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ప్రభుత్వం కూడా వీటికి సహకరించినట్లయితే చాలా బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.